ఈ అరబుర్ర anvesh నోటికొచ్చినదంతా వాగాడు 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 వాగుతూనే ఉన్నాడు. హిందూ నమ్మకాల గురించి తప్పుగా మాట్లాడాడు. హిందువుల్ని రేపిస్టులు అన్నాడు. హిందూ ధర్మం పాటించే ఒక వ్యక్తి గురించి మాట్లాడుతూ బత్తాయి అని సంబోధించాడు. మనం పవిత్రంగా ధరించే కాషాయి వస్త్రాల రంగుని బత్తాయి రంగు అంటూ వెటకారం చేశాడు. గురువుగారు గరికపాటి గారిని అన్నాడు. ఆఖరికి సీతమ్మ తల్లిని, ద్రౌపదీదేవిని కూడా కించపరుస్తూ మాట్లాడాడు. ఈరోజు వాడి బయో నుంచి భారతీయ జెండాని తీసేశాడు. అయినా మొద్దు నిద్రలో ఉన్నాం కదా, మనకి మాత్రం పూర్తిగా మెలకువ రాలా. ఆ అలేఖ్య చిట్టి పికిల్స్ అమ్మాయి ఏదో పొగరుగా మాట్లాడిందని వాళ్ళ బిజినెస్ మూతపడి ఆ అమ్మాయి హాస్పిటల్ పాలయ్యేంత వరకు ఉద్యమాలు చేసేసారు ఒక్కొక్కరు. అలాంటి విషయాల్లో ఉన్న శ్రద్ధలో సగం మన దేశం మీద, ధర్మం మీద మాత్రం లేదు మనకి. అరే సీతమ్మ తల్లి అంటే నా ఫ్రెండ్స్లో ఉండే ముస్లిమ్స్ కూడా చాలా మందికి ఎంతో రెస్పెక్ట్. మనలా ఆవిడ్ని దేవతలా ఆరాధించకపోయినా ఆవిడ వ్యక్తిత్వం అంటే వాళ్ళకి ఎంతో గౌరవం. అలాంటి తల్లిని కించపరిచిన వాడు మాత్రం ఇంకా వీడియోల మీద వీడియోలు చేస్తూనే ఉన్నాడు. మహాసహస్రావధాని గరికపాటి గారు ఆధ్యాత్మికంగా చేసే ప్రవచనాల కన్నా సోషల్ అవేర్నెస్ మీద చేసే ప్రసంగాలే చాలా ఎక్కువ. అలాంటి ఆయన్ని కూడా రెండు వేల ముప్పై దాకా నేను ఆయన అంటూనే ఉంటాను అని జబ్బలు చరుచుకుంటూ చెప్పాడు. వాడు ఎక్కడున్నాడో కనుక్కొని వాడి దగ్గరికి వెళ్ళి కొట్టేసి చంపేయాల్సిన పని లేదు, కేసులు పెట్టి వాడిని ఇండియాకి రప్పించాల్సిన అవసరమూ లేదు. ఏం చూసుకుని వాడింత ఎగిరెగిరి పడుతున్నాడో, ఎక్కడి నుంచి వాడికి ఇంత ధైర్యం వచ్చిందో అది కట్ చేస్తే చాలదు. అదే వాడి యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, ఇన్స్టా ఫాలోవర్స్, వాటి నుంచి వాడికి వచ్చే రెవెన్యూ. ఇంత జరుగుతున్నా ఇంకా టూ పాయింట్ ఫైవ్ మిలియన్ కన్నా ఎక్కువ మంది వాడిని ఫాలో చేస్తున్నారు చూడండి. మీ మానసిక వైకల్యానికి నా ప్రగాఢ సానుభూతి. నిద్రపోండి మరి. Good night.